పరిరక్షణలో భాగంగా కృష్ణా కలెక్టర్ డీకే బాలాజీ తరచూ సైకిల్పై తిరుగుతున్నారు. వాయు, శబ్ద కాలుష్యరహిత సమాజాన్ని కాంక్షిస్తూ అవసరం మేరకే మోటార్ వాహనాలు వినియోగించాలి అనే మెసేజ్తో నగరంలో ఆయన సైకిల్ తొక్కుతూ ప్రజలకు అవగాహన కల్పించారు. ఇటీవల కలెక్టరేట్ నుంచి దాదాపు 13 కిలోమీటర్ల దూరం ఉన్న మంగినపూడి బీచ్కు సైకిల్పై వెళ్లారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం అధికారులు, సిబ్బందితో కలిసి జెడ్పీ కన్వెన్షన్ హాల్ నుంచి 3 స్తంభాల సెంటర్ వరకు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. స్థానికులతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఆ తర్వాత ఆయన బంగ్లా నుంచి విధులకు హాజరయ్యేందుకు కలెక్టరేట్కు సైకిల్పైనే వచ్చి వెళ్లడంతో పాటు సాయంత్రం జెడ్పీ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమానికి దానిపైనే వెళ్లారు. ఈ ఒక్కరోజే మొత్తం 25 కిలోమీటర్లు ఆయన సైకిల్పై తిరిగారు.
సైకిల్ తొక్కండి, బైకులను తగ్గించండి, సైకిల్ తొక్కండి, బైకులు సైకిల్ నిర్వహిస్తున్నా.